నమస్తే, NSB NEWS కి స్వాగతం. నేను మిశ్రా. సంతనూతలపాడు నియోజకవర్గంలోని మద్దిపాడు మండలం ఏడుగుండ్లపాడులో దాదాపు కోటి రూపాయలపై నిధులతో నిర్మించిన సచివాలయం, అలాగే బీటీ రోడ్లు, సిమెంట్ రోడ్లకు సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏడుగుండ్లపాడులో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపును ఆస్టర్ రమేష్ ఆసుపత్రి సిబ్బంది నిర్వహించారు. డెబ్బై లక్షల వ్యయంతో ఏడుగుండ్లపాడు లింగంగుంట మధ్యలో నిర్మించిన బీటీ రోడ్డును, నలభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సచివాలయం, ఏడుగుండ్లపాడు వెంకటరాజుపాలెంలలో నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెదకొత్తపల్లి సొసైటీ అధ్యక్షులు మండవ హరిప్రసాద్, సర్పంచ్ దాసరి శిల్పా సౌందర్య, ఉప సర్పంచి మేడూరి రాజేశ్వరి, ఏడుగుండ్లపాడు మాజీ సర్పంచి మండవ వెంకటస్వామి, మద్దిపాడు ఏఎంసీ మాజీ డైరెక్టర్ దాసరి రమేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత మరి మన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు
రూపాయలు మనం ఇవ్వటానికి టార్గెట్ ఇచ్చారు. దానికి ఇంకా అదనపు.
కార్యక్రమాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు. ఈరోజు గ్రామ సచివాలయం బిల్డింగు నలభై నలభై మూడు లక్షలు. అదేవిధంగా ఈ ఊర్లో ఎం ఎన్ఆర్ఈజిఎస్ సిమెంట్ రోడ్స్ ఇరవై లక్షలు ఇచ్చాము. అదే కాకుండా ఈ ఊరు పిల్లలు చాలామంది లింగంగుంట స్కూల్లో చదువుకుంటున్నారని వాళ్ళకి ఒక రోడ్డు బాగుండాలనే ఉద్దేశంతో బీటీ రోడ్డు డెబ్బై లక్షలు చేశాము. సో ఈ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరగటం మీ అందరూ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీరు చూస్తూ ఉంటే ఆ రోజు హామీ ఇచ్చిన పెన్షన్ నాలుగు వేల రూపాయలు, దాని తర్వాత తల్లికి వందనం, ప్రతి ఒక్కరికి తల్లికి వందనం వచ్చే విధంగా ప్రతి ఒక్క క్యాండిడేట్ ఇంతకుముందు ఒకటి కాకుండా ఎంతమంది ఉంటే అంతమందిని, దాని తర్వాత ఫ్రీ బస్సు, సిలిండర్లు, ఇవన్నీ ఆ రోజు హామీ ఇచ్చిన ఈరోజు అమలు చేసి చూపించామని సందర్భంగా తెలియజేస్తున్నాను. మన మండలానికి వస్తే అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎన్ఆర్ఈజిఎస్లో మొదటి విడతనే దగ్గర దగ్గర రెండు కోట్ల ఐదు కోట్లు ఇచ్చాము. ఈ ఊరికి ఇరవై లక్షలు ఇచ్చాం, కానీ మండలం మొత్తం ఐదు కోట్లు ఇచ్చాము. అతి త్వరలోనే ఇంకొక రెండు కోట్ల ఇరవై లక్షలు కూడా ఈ మండల్ ఎన్ఆర్ఈజిఎస్ సీసీ రోడ్స్కి సైడ్ డ్రైన్స్ కూడా ఇస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. సాస్కి ఫండ్స్లో ఈ మధ్యలోనే మల్లవరం డ్యామ్ దగ్గర టెంపుల్ వరకు ఒక డెబ్బై ఆరు లక్షలు, అదేవిధంగా దొడ్డారపాడులో పిహెచ్సి ఆగిపోతే దానికి ఒక ముప్పై ఆరు లక్షలు. సో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మండల్ ఫండ్స్లో కూడా చాలా ఫండ్స్ ఉన్నాయి. అవి కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంటాయో వాళ్ళకు కూడా ఇంకొక దగ్గర దాకా ఒక అరవై డెబ్బై కోటి రూపాయలు ఇంకొక సీసీ రోడ్స్ కానీ లేకుంటే ఆర్డబ్ల్యూఎస్లో ఏమైనా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉన్నా కానీ ఇవన్నీ అతి త్వరలోనే.
లాస్ట్ గవర్నమెంట్ లో ఒక పిల్లలకి తల్లికి వందనం ఇచ్చారు. ఇప్పుడు ఇద్దరు పిల్లలకైనా ఏ స్కూల్లో చదువుతున్నా తల్లికి వందనం లబ్ధి ఇక్కడున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక్క బిడ్డకైనా తల్లికి వందనం మనందరం పొందుతా ఉన్నాము. కాబట్టి ఇదంతా మనకి ఎంతో ఉపయోగపడింది. ఈ గవర్నమెంట్ మనకి ఎన్నో మంచి పథకాలు మంచి ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నాను. అంతేకాదు, సార్ని మా గ్రామానికి ఏదైనా నిధులు అడిగినప్పుడు మేము మా ప్రాబ్లమ్స్ని చెప్పడానికి వెళ్ళినప్పుడు సార్ ఎప్పుడు కాదనకుండా నేను మేము అనుకున్నాను మీరు వెళ్ళండి అన్నట్లు మాకెంతో భరోసా ఇస్తూ మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మా వెంట ఉండి సపోర్ట్ చేస్తా ఉన్న సార్కి నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ సచివాలయం ఓపెనింగ్ కార్యక్రమాన్ని ఎన్ని నెలల నుంచో వాయిదా వేస్తా వస్తా ఉన్నాం. కానీ ఈ రోజు ఇంత సక్సెస్ఫుల్ గా మనము ఈ సచివాలయం ఓపెనింగ్ జరుపుకోవడానికి మంచి రోజుగా భావిస్తా ఉన్నాను. కాబట్టి అదే కాదు, ఇక్కడ మన నల్లూరు నరసింహ వాళ్ళు, హాస్టల్ రమేష్ నలుపు నరసింహ వాళ్ళు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తా ఉన్నారు. గైనకాలజిస్టు, కార్డియాలజిస్టు, ఎముకలు కీళ్ళు విభాగం సంబంధించిన స్పెషలిస్ట్స్ అందరూ మన దగ్గర అందుబాటులో ఉన్నారు. కాబట్టి.